అమ్మమ్మ ఇల్లు మన ఇంటి తర్వాత మనం ఎక్కువగా ఇష్టపడే ఇల్లు. చిన్నప్పుడు సెలవులు వస్తే వెంటనే వెళ్ళిపోయేది అక్కడికే. అమ్మమ్మ, తాతయ్య, మావయ్యలు, అత్తయ్యలు, పెద్దమ్మ, పిన్ని, ఇంకా వాళ్ళ పిల్లలు. అబ్బో ఎంత సందడిగా ఉండేదో. ఇంట్లో పిల్లిలా ఉండే మనం అక్కడికి వెళ్ళగానే రాయల్ ట్రీట్మెంట్ ఉండేది. మనల్ని ఎవడు రాపేది మోడ్లో ఉంటాం. తాతగారు మామయ్య పొలం నుంచి తీసుకొచ్చే మామిడి పళ్ళు, తాటి ముంజలు, మనకిష్టమైన అమ్మమ్మ చేసే పిండి వంటలు, ఎస్పెషల్లీ ఆవకాయ. కలపడం అయిపోయాక పెద్ద పళ్ళెంలో వేసి పిల్లలందరికీ కలిపి ముద్దలు తినిపించడం లైఫ్లో మర్చిపోలేని జ్ఞాపకాలు. తాతగారితో కలిసి పొలానికి వెళ్ళి అక్కడున్న చెరువులో అందరం ఈత కొట్టడం. చీకటి పడే టైంకి అలా పొలాల వెంబడి నడుచుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి రాగానే బావిలో నీళ్లతో ఆరు బయట పిల్లలంతా స్నానాలు, బయట వరండాలోనే తినడం, డాబా మీద తాతయ్య పక్కనే పడుకుని దయ్యాల కథలు చెప్పుకోవడం. ఇంకా సెలవులు అయిపోయి అమ్మమ్మ ఇల్లు వదిలి వెళ్తుంటే చెప్పలేని బాధ. వెనక్కి వెళ్ళిపోయేటప్పుడు అమ్మకి తెలియకుండా అమ్మమ్మ ఇచ్చే 100 రూపాయలు. ఇలా చెప్పుకుంటే కొన్ని వందల జ్ఞాపకాలు మనకు ఆ ఇంటితో. ఇప్పుడు అందరం ఎవరి లైఫ్స్లో వాళ్ళు బిజీ అయిపోయాం, వెళ్ళడమే కుదరట్లేదు. వెళ్దామన్నా కొంతమందికి అయితే అమ్మమ్మ తాతయ్యలు మన వదిలి వెళ్ళిపోయి చాలా ఇయర్స్ అయి ఉంటుంది. ఏం చేయలేం, వాళ్ళ జ్ఞాపకాలతో లైఫ్ లీడ్ చేయడమే. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనల్ని ఎప్పటికీ వెంటాడే ఎమోషన్ అమ్మమ్మ ఇల్లు.